Hello my dear friends, welcome back to my channel homemade vantalu. ఈరోజు నేను చేయబోయే హెల్తీ రెసిపీ వచ్చేసి munagaku niluva pachhadi. మునగాకు మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో మన అందరికీ తెలుసు. ఇలాంటి మునగాకు ప్రతిరోజు మన ఆహారంలో ఏదో ఒక రూపంలో లైక్ కర్రీలాగా, పచ్చడిలాగా కానీ, కారంలాగా కానీ ఏదో ఒక రూపంలో మునగాకు తినడం మంచిది. ఇలా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మునగాకును శుభ్రంగా కడిగి ఒక క్లాత్లో బాగా ఆరబెట్టుకోవాలి. ఆకు పూర్తిగా ఆరిన తర్వాత ఆకులన్నింటినీ ఒలుచుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. తర్వాత ఒక 100 గ్రాముల వరకు చింతపండుని తీసుకొని నీళ్లు పోసి కొద్దిసేపు నానబెట్టుకోవాలి.
ఇక
ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో 2 స్పూన్స్ వరకు ఆవాలు వేయాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ వరకు ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో 2 స్పూన్స్ మినప్పప్పు వేసి అన్నింటినీ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో 2 స్పూన్స్ జీలకర్ర వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మరలా అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో మీ కారానికి సరిపడా ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. నేను ఇక్కడ ఎండుమిర్చిని ఒక 100 నుంచి 150 గ్రాముల వరకు తీసుకున్నాను. ఇలా ఎండుమిర్చి క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా మరో ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరి కాస్త ఆయిల్ వేసి మనం కడిగి ఆరబెట్టుకున్న మునగాకును వేసి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇక్కడ మునగాకు దాదాపు పావు కిలో వరకు ఉంటుంది.
ఇలా వేయించుకున్న తర్వాత దీనిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మరలా అదే ప్యాన్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి వాటర్ తీసేసి చింతపండు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టిన వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా గరిటెతో తిప్పుతూ కాసేపు ఉడికించుకోవాలి. ఇలా చింతపండు ఉడుకుపట్టిన తర్వాత ఇందులో మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకుని చింతపండులోని వాటర్ మొత్తం పోయి చిక్కపడే వరకు ఉడికించుకోవాలి. ఇలా చింతపండు ఉడికిన తర్వాత లాస్ట్లో ఇందులో ఒక చిన్న ముక్క బెల్లాన్ని ఇలా పొడి చేసుకుని వేసుకోవాలి. ఇలా కొంచెం బెల్లం వేయడం వల్ల పచ్చడి టేస్ట్ రెట్టింపు అవుతుంది. ఇప్పుడు వేసిన బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న ఆవాలు, మెంతులు, ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర వీటన్నింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో వేయించుకున్న మునగాకు వేసి గ్రైండ్ చేసుకోవాలి.
అన్నింటినీ ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ మనం ముందుగా ఉడికించుకున్న చింతపండు గుజ్జులో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీని అంతటిని పచ్చడిలాగా అంత మెత్తగా కాకుండా అంత పలుకుగా కాకుండా మీడియంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతటినీ గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక చివరిగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో 4 నుంచి 5 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో 4 నుంచి 5 రెమ్మల కరివేపాకు వేయాలి. ఈ వెల్లుల్లి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 నుంచి 2 స్పూన్ల కారం యాడ్ చేస్తే పచ్చడికి మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసి ఒకసారి బాగా కలపాలి.
ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని, సరిపోకపోతే కాస్త వేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో రుచికరమైన munagaku niluva pachhadi రెడీ అయినట్లే. దీనిని మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇక ఏ కూర అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. నేను చక్కగా వీడియోస్ అన్నీ చూసేయచ్చు. Thank you for watching.